khammam జిల్లా madhira నియోజకవర్గం mudigonda మండలంలోని పలు గ్రామాల్లో సందర్శించి వరద వల్ల సంభవించిన విపత్తును, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను గ్రామస్తులను అడిగి తెలుసుకున్న Deputy CM Bhatti Vikramarka మల్లు. khammam జిల్లాలో వరద ముంపు బాధితుల కోసం ఏర్పాటు చేసిన మహిళా డిగ్రీ కళాశాల పునరావాస కేంద్రాల్లో పర్యటించి బాధితులకు భరోసాను ఇచ్చారు. అనంతరం Deputy CM Bhatti Vikramarka మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం అండగా ఉంటుంది, అధైర్యపడకండి, వెంటనే అన్ని విధాలుగా ప్రభుత్వం తరఫున సాయం చేస్తామని హామీ ఇచ్చారు.
ఇల్లు అవును, వాళ్ళు ఇచ్చారా ఆడ బట్టల బెడ్షీట్ అయ్యి అవి ఇచ్చారా?
బట్టల మీద ఇచ్చారు. వస్తున్నాయి కానీ అసలు మా ఈ నైట్ కూడా బతికే పరిస్థితి లేదు.
భోజనం అయ్యి
అంటే అక్కడికి వెళ్ళి సామాన్లు చదురుకొని నేను వచ్చిన వాళ్ళు రాలేదు. ఇంకా ఆడే ఉన్నారు.
వాళ్ళు ఇంకా ఆడనే ఉన్నారా?
పోలీసు వాళ్ళు మాత్రం ఆడ బాగానే అందరినీ లేపుతుర్రు. ఇంటింటికి డోర్ డోర్ కొట్టి లేపుతుర్రు.
రేపు వచ్చేసేయండి. భోజనం చేశారా? భోజనం చేశారా?
భోజనం చేసినాం సార్.
ఎన్ని గంటలు భోజనం చేశారు?
7-8 నిమిషాలు చేసినాం సార్.
ఇక్కడ అక్కడ క్యాంపులోనేనా?
ఇక్కడే చేసినాం సార్. ఇక్కడ తిని ఇక ఒక ఏ రక్తం అనగానే.